Hello viewers, welcome to iDream. నేను మీ host Aparna. So once again మనం ఈరోజు ఉమెన్ ముఖ్యంగా ఫర్టిలిటీ గురించి అన్ని విషయాలు మాట్లాడుకోవడానికి మామ్ ఐవీఎఫ్ అండ్ రీసెర్చ్ సెంటర్కి వచ్చేసాము. ఇక్కడ మనతో పాటు మీకు తెలుసు కదా, our very own chief fertility consultant doctor Purnima Durga గారు ఉన్నారు. సో అసలు ఫర్టిలిటీకి సంబంధించి ఏ టు జెడ్ ఈరోజు మన ఇంటర్వ్యూలో మాట్లాడేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే అపర్ణ, I'm good.
So పూర్ణిమ గారు, ఫర్టిలిటీ ఇన్ఫర్టిలిటీ రెండిటి మీద ఉమెన్లో పెళ్ళి కాకముందు నుండి చాలా డౌట్స్ ఉంటాయి, అలాగే పెళ్ళైన వాళ్ళకి ఎక్కువ క్వశ్చన్స్ ఉంటాయి. So first of all to discuss about infertility అంటే ఏంటి?
జనరల్గా ఇన్ఫర్టిలిటీ అంటే మనం ఏం మనం అసలు ఎవరు ఇన్ఫర్టిలిటీ అంటాము, అసలు ఎవరు డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి అని మనం తెలుసుకుంటే, ఫస్ట్ అసలు ఇన్ఫర్టిలిటీ డెఫినేషన్ ఏంటి, మనకి చాలా గైడ్ లైన్స్ ఉన్నాయి దీనికి కూడా. మ్యాక్సిమం అంటే పెళ్ళైన వాళ్ళు ఏమీ కంట్రసెప్షన్ వాడకుండా ఓకే వన్ ఇయర్ వరకు ట్రై చేస్తుంటే మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ మందికి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది. మ్యాక్సిమం అంటే పీరియడ్స్ రెగ్యులర్గా ఉండి ఎవ్రీ ఎవ్రీథింగ్ నార్మల్గా ఉన్న వాళ్ళకి ninety percent of the people two years లోపల కన్సీవ్ అవుతారు. సో ఈ టెన్ టెన్ పర్సెంట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యాక్చువల్లీ ప్రాబబ్లీ డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సిన అవసరం ఉండొచ్చు. సో మనకి ఇన్ఫర్టిలిటీ డెఫినేషన్ ఏంటి అంటే, ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఏమి కంట్రసెప్టివ్ పిల్స్ వాడకుండా స్టిల్ ప్రెగ్నెన్ పీరియడ్స్ రెగ్యులర్గా ఉండి స్టిల్ ప్రెగ్నెన్సీ రాని వాళ్ళు ఉంటే వాళ్ళు వన్ ఇయర్ లోపల then they have to approach a doctor.
Okay.
So but ఇది అందరికీ వర్తించదు. ఎందుకు అంటే age age is very important in fertility. Age పెరిగే కొలది మనకి ఫర్టిలిటీ రేట్స్ అనేవి, ప్రెగ్నెన్సీ రాకపోవడం, ఇన్ఫర్టిలిటీ అనేది రైజ్ అవుతుంటుంది. Especially thirty five years above ఉన్న వాళ్ళు మాత్రము సిక్స్ మంత్స్ ట్రై చేస్తూ ప్రెగ్నెన్సీ కోసం సీరియస్గా ట్రై చేస్తున్నా వాళ్ళల్లో ప్రెగ్నెన్సీ రాకపోతే ఈ థర్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం అర్లీగా అప్రోచ్ అవ్వాల్సి వస్తుంది డాక్టర్ని. ఇంకా ఇది ఒక్కటి డెఫినేషన్ అని కాదు, ఇంకెవరు అప్రోచ్ అవ్వాలి డాక్టర్ని స్లైట్గా అర్లీగా అంటే irregular cycles, periods regular లేని వాళ్ళు, అండ్ ఈ మేల్ సెక్షువల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు, అంటే ఎరెక్షన్ ప్రాబ్లం కానీ ఇజాక్యులేషన్ ప్రాబ్లం కానీ ఉన్నవాళ్ళు, ఎండోమెట్రియాసిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు.
okay.
ఎండోమెట్రియాసిస్ అంటే పీరియడ్లో ఉన్న మెన్స్ట్రల్ బ్లడ్ అండాశయాల్లోకి తిరిగి వెళ్ళి సిస్ట్ల కింద ఫామ్ అవుతుంది. వీళ్ళలో సివియర్ పెయిన్ ఉండడము, ఇట్లా వాళ్ళు చాలా సివియర్ పెయిన్తో బాధపడడం, వాళ్ళలో ప్రెగ్నెన్సీ రేట్స్ కూడా కొంచెం తక్కువ ఉంటాయి. ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కానీ, ట్యూబ్స్ ఆల్రెడీ బ్లాక్ అని తెలిసిన వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు మాత్రం స్లైట్గా వెంటనే ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అర్లీగా డాక్టర్ని అప్రోచ్ అవుతే better treatment options, better success rates ఉంటాయి అన్నమాట.
ఓకే. సో ముఖ్యంగా మనకి చాలా మందికి కూడా పెళ్ళైన తర్వాత మీరు అన్నట్టుగా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేసినా రాకపోతే ఫస్ట్ వాళ్ళు గైనిక్ దగ్గరికి వెళ్తారు. సో అసలు మనం ఫర్టిలిటీ సెంటర్కి రావాలా, గైనిక్ దగ్గరికి వెళ్ళాలా? Whom should we approach first?
See, there is no problem in approaching a gynec. Gynecologist, me near by గైనకాలజిస్ట్ని వెళ్ళి కల్ కలవచ్చు. ఫర్టిలిటీ సెంటర్కే రావాలని ఏమీ లేదు. So first go to, but the main thing is approaching a gynec. అంటే మనకి గైనిక్ చేసిన తర్వాతనే advanced study is fertility. So గైనిక్ని approach అయినా ఏం ప్రాబ్లం లేదు. They can go and nicely. ఇట్లా అంటే వాళ్ళు ఫర్టిలిటీ సెంటర్కే వెళ్ళాలి అని ఏమి హార్డ్ అండ్ ఫాస్ట్ రూల్ ఏం లేదు. They can approach a gynec.
So అదే గైనిక్ దగ్గరికి వెళ్తే ఆ, చాలా మందికి డౌట్ ఉంటుంది, గైనిక్ దగ్గర ప్రొసీజర్స్ ఎలా ఉంటాయి, ఫర్టిలిటీ సెంటర్స్లో ప్రొసీజర్స్, డయాగ్నోసిస్, టెస్ట్లు వీళ్ళ దగ్గర చేయించాక కూడా మళ్ళీ వీళ్ళు చేయించుకోమంటారు, మళ్ళీ అన్నీ మొదటి నుండి చేయాలి, ఇలాంటి కంప్లైంట్స్ ఎక్కువ జనరల్ పబ్లిక్లో వింటూ ఉంటాం కదండి.
Yeah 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 బేసిక్గా యాక్చువల్లీ చాలా మందికి అదే అనుకుంటారు, బయట టెస్ట్లు మళ్ళీ రిపీట్ చేసుకోవాలి అని అంటారు.
Can you explain?
కానీ అ- అలా ఏం లేదు. వన్స్ సి బేసిక్ టెస్ట్లు ఎక్కడైనా ఒకటే. గైనిక్ చేసిన, ఫర్టిలిటీ సెంటర్లో ఫర్టిలిటీ స్పెషలిస్ట్ చేసిన బేసిక్ టెస్ట్లు అయితే ఒకటి. What are the basic test first?
Yeah
First అయితే ప్రాపర్ హిస్టరీ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే వాళ్ళ మెన్స్ట్రల్ సైకిల్స్ ఎలా ఉన్నాయి, పీరియడ్స్ అప్పుడు పెయిన్ వస్తుందా, బ్లీడింగ్ ఎన్ని రోజులు అవుతుంది, అవుతే హెవీ క్లాట్స్ అవుతాయా, పీరియడ్స్ అప్పుడు పెయిన్ ఉంటుందా? So this history is very very important. అంతకుముందు ఏమైనా ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ వాళ్ళు తీసుకున్నారా, తీసుకుంటే ఏంటి దాని అవుట్కమ్, ఎందుకు ఫెయిల్ అయ్యింది, ఏమైనా అదర్ అసోసియేటెడ్ కండిషన్స్ ఉన్నాయి అంటే చాలామందికి థైరాయిడ్ ఉండొచ్చు, డయాబెటీస్ ఏమైనా ఉందా, బీపీ ఏమైనా ఉందా. సో ఇవన్నీ డీటెయిల్ హిస్టరీ తీసుకోవాలి. ఫ్యామిలీలో ఎవరికైనా డయాబెటీస్, హైపర్ టెన్షన్ ఉందా, సో సమ్ డిసీజెస్, పీసీఓడి కూడా మనం అడగచ్చు. P C O D is also one of our genetic inheritance ఉండే అవకాశాలు ఉంటాయి. సో ఆ ప్రాపర్ ప్రీవియస్గా ఏమైనా సర్జరీస్ అయ్యాయా వాళ్ళకి, ఆ, ఇవన్నీ ప్రాపర్ హిస్టరీ తీసుకుంటే.
okay
అండ్ మేల్ విషయానికి వస్తే సెక్షువల్ హిస్టరీ కూడా చాలా ఇంపార్టెంట్. చాలామంది సెక్షువల్ హిస్టరీ డీటెయిల్గా తీసుకోరు.
కరెక్ట్. ఇక్కడే ఒక చిన్న ప్రశ్న అడగాలి. చాలా మంది ఆడవారు కూడా ఇక్కడే ఇబ్బంది పడుతూ ఉంటారు. యూజువల్గా మెన్ ఫస్ట్ టైం ఏంటి అంటే ప్రెగ్నెన్సీ అనేది ఆడవారికి వస్తుంది కాబట్టి నువ్వు వెళ్ళి చూపించుకో, తర్వాత నేను వస్తాలే అంటారు. సో గైనిక్ దగ్గరికి కానివ్వండి, ఫర్టిలిటీ సెంటర్కి కానివ్వండి, ఇద్దరు కలిసి రావటం, ఒక కపుల్ ఫర్టిలిటీ కోసం చూస్తుంటే ఇద్దరు కలిసి రావటం ఆ, ఎంత important?
It is very very important. చాలా చాలా ఇంపార్టెంట్. Because C, ఇన్ఫర్టిలిటీకి మనం కాజెస్ తీసుకుంటే థర్టీ పర్సెంట్ ఫిమేల్ కాజెస్ అవుతాయి, thirty percent male causes. So and మిగతా సిక్స్ ఫార్టీ పర్సెంట్లో అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ వేరే రీజన్స్ ఉండొచ్చు. So twenty percent combined factors, male problem ఉండొచ్చు, ఫీమేల్ ప్రాబ్లమ్ ఉండొచ్చు, ఒక ట్వంటీ పర్సెంట్ అన్ఎక్స్ప్లెయిన్డ్ కాజెస్ ఉండొచ్చు. So and there is a drastic increase in male infertility. మనం నేను ప్రాక్టీస్ ఒక డెకేడ్ బిఫోర్ స్టార్ట్ చేసినప్పుడు hardly I used to see males coming to the clinic and getting investigated. But luckily ఇప్పుడు చాలా అవేర్నెస్ పెరిగింది and and they are willing to come forward and get tested, because వాళ్ళకి మనం చేసేది ఒక్క సింపుల్ టెస్ట్, సెమెన్ అనాలిసిస్. అది ఒక్క టెస్ట్ వాళ్ళ రీప్రొడక్టివ్ హెల్త్ ఎలా ఉంది అనేది మొత్తం మనకి తెలిసిపోతుంది. బట్ ఫిమేల్కి వచ్చే వరకు we have to do multiple test to know what is the cause.
అవును.
అసలు ఏంటి ప్రాబ్లమ్ అని తెలియడానికి we have to make a run run of టెస్ట్లు చేయాలి, టెస్ట్లు. బట్ మేల్కి వచ్చే విషయానికి వస్తే ఒక్క సింపుల్ సెమెన్ అనాలిసిస్తోనే మనకి చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది.
హ్మ్.
సో సో ఇద్దరు కలిసి రావడం first visit, especially first visit, because ఆ కంఫర్ట్.
హ్మ్.
అండ్ ఒక్కసారి హిస్టరీ, నేను మీకు చెప్పినట్టు సెక్షువల్ హిస్టరీ కూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో చాలామందికి ఎరెక్షన్ ఇష్యూస్ ఉంటాయి. చాలామంది ఏంటంటే ఓవులేషన్ టైంలో పర్ఫామ్ చేయలేకపోతారు. వాళ్ళకి యాంగ్జైటీ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఎగ్ రిలీజ్ అయింది, ఈ టైంలో నేను ట్రై చేయాలి. ఎస్పెషల్లీ మేల్స్లో యాంగ్జైటీ వల్ల ఎరెక్షన్ ఇష్యూస్ కానీ చాలా. నేను ఇప్పుడు వి మామ్ ఐవీఎఫ్లో especially we have a psychosexual counselling sessions అనమాట.
హ్మ్.
ఎస్పెషలీ చాలామందికి ఏంటంటే ఈ ఈ మంచి ప్రాపర్గా కౌన్సిలింగ్ చేస్తే ఈ ఐయుఐలు, ఐవీఎఫ్లు, ఈ ట్రీట్మెంట్స్ లేకుండానే చాలామంది కన్సీవ్ అయిన వాళ్ళు ఉన్నారు. So we're proud to say that we're one of the center where we focus on the sexual health of the couple as well అనమాట. So that is important. చాలామందికి అవేర్నెస్ ఉండదు అసలు.
హ్మ్.
కొంతమంది అయితే చాలా రకరకాల పేషెంట్స్ డౌట్స్ ఉంటాయి. కొంతమందికి నేను టూ త్రీ టైమ్స్ ట్రై చేయాలా డేకి, అలా చాలామంది అడుగుతూ ఉంటారు.
హ్మ్. ఆ!
అసలు ఎలా Try చేయాలా, ఏమైనా పొజిషన్స్ ఉంటాయి.
Right.
So so many doubts about this, because and now ఏంటంటే now lot of people are coming up and అంటే ఇది వరకు అసలు చెప్పేవాళ్ళు కాదు.
True.
మనం చాలా డీటెయిల్గా అడిగితే అసలు ఇదే ప్రాబ్లం ఉండేది, ప్రాపర్ ఇంటర్కోర్సే ఉండకపోయేది వాళ్ళకి.
హ్మ్.
ఇప్పుడు చాలామంది కమింగ్ అప్. ప్రీవియస్గా మనం అసలు ఎందుకు వీళ్ళకి పిల్లలు కావట్లేదు అనుకుంటే అసలు ఇదే ఇష్యూ ఉండేది యాక్చువల్లీ.
కరెక్ట్.
అలా చాలా కేసెస్ ఉండే. But now lot of people are coming up, opening up. వాళ్ళకి ఏంటి ఇష్యూస్ ఉన్నాయో చాలా, so that doctor will also be able to give proper advice, వాళ్ళకి కరెక్ట్ అడ్వైస్ ఇవ్వడానికి కూడా. So for that you need to sit with the patient. వాళ్ళకి ఆ కంఫర్ట్ జోన్ మనం ఇవ్వగలిగితేనే they will open up, right? So in that way we're happy to say that మాకు we have a dedicated psychosexual counseling unit in Mom I V F where they can come up, express their issues during uh, ఈ సెక్షువల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా they can openly talk with us. అలా చాలామంది అదే సింపుల్ కౌన్సిలింగ్తోనే చాలామంది ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
Pregnancies. వావ్! అదెంత రిలీఫో కదా!
సో అంటే because they don't know చిన్న అండ్ అండ్ ఇంకోటి ఏంటంటే యాంగ్జైటీ చాలా ఉంటుంది.
అంటే చిన్న right.
ఎస్పెషలీ ఏంటంటే ఓవులేషన్ టైంలో, ఎగ్ రిలీజ్ అయ్యే టైంలో చాలా యాంగ్షియస్ ఉంటారు కపుల్ ఇప్పుడు. Because ఇప్పుడు ఏంటంటే అందరికీ ఎగ్ రిలీజ్ అవుతుంది, ఒకటే రోజు ఉంటుంది, అది viable. The life span of egg is, అంటే అండం ఒక్క రోజుకే లైఫ్ స్పాన్ ఉంటుంది.
హ్మ్.
సో ఆ అవేర్నెస్ అందరిలో వచ్చింది. సో ఆ టైంలో నేను ట్రై చేయాలి, ట్రై చేయాలి అని ఒక యాంగ్జైటీతో కూడా చాలామంది పర్ఫామ్ చేయలేరు అనమాట.
Right, so psychological counselling is also very important.
చాలా Important.
అయితే coming to this fertility center, gynaec చేసే టెస్ట్లు కాకుండా ఫర్టిలిటీ సెంటర్కి వచ్చిన తర్వాత ఒక ఉమెన్కి ఏమేమి టెస్ట్లు చేస్తారు? ఎందుకంటే మేల్కి ఒకటే స్పర్మ్ అనాలిసిస్ అనేసి మీరు చెప్పారు ఆల్రెడీ. సో ఉమెన్కి ఎటువంటి టెస్ట్లు చేస్తారు?
అండ్ అంటే సెమెన్ అనాలిసిస్ గురించి కూడా నేను ఒక విషయం చెప్పాలి.
షూర్.
ఏంటంటే ల్యాబ్ మనం చేసే సెమెన్ అనాలిసిస్కి ముందు మనకి కొన్ని ప్రీ రిక్విజిట్స్ ఉంటాయి అన్నమాట. అవి చాలా ఇంపార్టెంట్. అప్పుడే మనకి కరెక్ట్ రిపోర్ట్ వస్తుంది. ఎలా, ఏంటి అవి అంటే అట్లీస్ట్ ఒక two to three days gap ఉండాలి. అండ్ అండ్ వాళ్ళు ఒక అంటే కలెక్ట్ చేయగానే, ఇప్పుడు మనకి శాంపుల్ ఇవ్వగానే మనం వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో దాన్ని రిపోర్ట్ చేయాలన్నమాట. సో బయట ల్యాబ్స్ కానీ డయాగ్నోస్టిక్ సెంటర్స్లో కానీ టెస్ట్ చేయించుకున్నప్పుడు they have lot of samples కదా, సో కరెక్ట్ ప్రాపర్ ఇవాల్యుయేషన్ అవ్వకపోవచ్చు. నా నా అడ్వైజ్ ఏంటంటే సెమెన్ అనాలిసిస్ మాత్రం ప్రాపర్ ఫర్టిలిటీ సెంటర్స్లో చేయించుకుంటేనే బెటర్ ఇవాల్యుయేషన్ అనేది అవుతుంది. అండ్ వెంటనే రి రిపోర్ట్ రీచ్ చేస్తాం. అంటే ఎక్కువ గ్యాప్ ఇచ్చేసినా డెడ్ స్పర్మ్స్ ఎక్కువ కనిపిస్తాయి. అంటే శాంపుల్ ఇచ్చిన తర్వాత మనం రిపోర్ట్ చేయడానికి కూడా ఎక్కువ టైం తీసుకున్నా మనకి డెడ్ స్పర్మ్స్ అనేవి ఎక్కువ కనిపిస్తాయి. సో ప్రాబ్లమ్స్ అంటే రిపోర్ట్ అనేది అబ్నార్మల్ రావచ్చు. అండ్ ఇప్పుడు ఆల్మోస్ట్ మన మామ్ ఐవీఎఫ్లో అయితే we're doing computerized assisted semen analysis, which gives detail report అనమాట. అంటే కౌంట్, కద కణాలు ఎన్ని ఉన్నాయి, కదలిక ఎలా ఉంది కణాల్లో, స్ట్రైట్గా వెళ్ళే కణాలు ఎన్ని ఉన్నాయి, కర్విలీనియర్ అంటే కర్వ్ తిరుగుతూ తిరిగే స్పర్మ్స్ ఎలా ఉన్నాయి, షేప్ ఎలా ఉంది స్పర్మ్, ఒకవేళ షేప్ అబ్నార్మల్ ఉంటే హెడ్ దగ్గర అబ్నార్మల్ ఉందా, నెక్ దగ్గర అబ్నార్మల్ ఉందా, టైల్ దగ్గర అబ్నా అంత డీటెయిల్ రిపోర్ట్ విత్ వీడియో వస్తుంది. So that it's helpful for further ట్రీట్మెంట్స్కి కూడా అనమాట. సో నేను ఇచ్చే అడ్వైజ్ అండ్ సెమెన్ అనాలిసిస్ మాత్రం ఒక ప్రాపర్ ప్లేస్లో చేసుకుంటే బెటర్ రిజల్ట్స్ అనేవి ఉంటుంది. అండ్ ఈ సెమెన్ అనాలిసిస్ టెస్ట్ ఇచ్చే ముందు కూడా భార్యాభర్తలు అట్లీస్ట్ ఒక త్రీ టు ఫైవ్ డేస్ కలవకుండా గ్యాప్ పెట్టుకుని ఇస్తే బెటర్ రిపోర్ట్ వస్తుంది. ఎందుకంటే ఎందుకంటే అంటే తక్కువ గ్యాప్ ఉంది అంటే ఒక ఒకటే రోజు గ్యాప్ ఉంది అనుకోండి, వాల్యూమ్ తక్కువ వస్తుంది.
ఓకే.
మళ్ళీ ప్రాపర్ ఎనాలిసిస్ ఎక్కువ గ్యాప్ ఉన్నా కూడా వాల్యూమ్ ఎక్కువ వస్తుంది, డెడ్ స్పర్మ్స్ అనేవి, యాక్టివ్ స్పర్మ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. సో టైమ్ గ్యాప్ ఇంటర్కోర్స్కి ఒక three to five days gap పెట్టుకోవడం ఇంపార్టెంట్. అండ్ ఇంకొకటి ఏంటంటే ఫీవర్ కానీ అలా మనం ఉన్నప్పుడు కూడా సెమెన్ అనాలిసిస్ ఇచ్చిన కరెక్ట్ రిపోర్ట్ రాదనమాట. And give at a center, at a proper place where reporting will be done ఇమీడియట్లీ ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో రిపోర్ట్ అయ్యే ప్లేస్ దగ్గర, సెంటర్ దగ్గర. అండ్ హోమ్ కలెక్షన్ అంత అడ్వైజబుల్ కాదు.
ఓకే.
ఎందుకంటే నేను మీకు చెప్పినట్టు చాలామంది ఏంటంటే ఇంట్లోంచి కలెక్ట్ చేసుకొని తెచ్చిస్తాము అని అంటారు. సో మ్యాక్సిమం ఇన్ హౌస్ అంటే ల్యాబ్లో కలెక్ట్ చేసుకోవడమే బెటర్. హోమ్ కలెక్షన్ చేసుకున్న హాఫ్ అన్ అవర్ లోపులో మనము సెంటర్కి వచ్చి ఇచ్చేలాగా ఉంటే బెటర్ రిజల్ట్స్ ఉంటాయి. టెంపరేచర్ మెయింటైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎక్కువగా చాలా లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళలో స్పర్మ్ మళ్ళీ రీడింగ్ అనేది కరెక్ట్గా రాదనమాట. సో హోమ్ కలెక్షన్ అంత కూడా అడ్వైస్ చేయం మేము.
సో సింపుల్ స్పర్మ్ అనాలిసిస్ అనుకోవచ్చు కానీ but there are so many ఈ things that should be taken care of.
So many things and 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 ఇంకొకటి ఏంటంటే ఒక్క రిపోర్ట్ అబ్నార్మల్ వస్తే you can't confirm it as abnormal report, you have to repeat it. మళ్ళీ ఒక Four weeks తర్వాత రిపీట్ చేసుకుని అప్పుడు కూడా అలాగే ఉంటే then you can think about treatment ఏం చేయాలి అనేది ఆలోచించవచ్చు.
Okay. ఓకే.
ఫిమేల్ విషయానికి వస్తే this is about male.
అవును.
Female విషయానికి వస్తే మనకి జనరల్గా ఫిమేల్కి ఏంటి, మనకు ఒక గర్భసంచి ఉంటుంది, దాని పక్కన రెండు ఫెలోపియన్ ట్యూబ్స్ అంటాము, రెండు అండాలు అండాశయాలు ఉంటాయి.
అవును.
జనరల్గా ఏమవుతుంది, ఎవ్రీ మంత్ ప్రాబబ్లీ పీరియడ్స్ రెగ్యులర్గా ఉన్న వాళ్ళలో అంటే twenty eight thirty days cycle ఉన్న వాళ్ళలో ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ డే అప్పుడు ఎగ్ రిలీజ్ అవుతుంది. సో మనకి ఫిమేల్ మెయిన్ చూసుకోవాల్సిన టెస్ట్లు ఏంటి, ఎగ్ ప్రాపర్గా రిలీజ్ అవుతుందా లేదా, అది ఓవులేషన్. మనం ఒక అల్ట్రాసౌండ్ చేస్తే గర్భసంచి బాగుందా లేదా, గర్భసంచిలో ఏమైనా కంతులు అంటే ఫైబ్రాయిడ్స్ అంటాము, పాలిప్స్ అంటాం, దీనిలో గర్భసంచిలో ఏమైనా ప్రాబ్లం ఉందా ఏంటి, ఎగ్ రిలీజ్ అనేది కరెక్ట్గా ఉందా, ఎగ్ కౌంట్ కరెక్ట్గా ఉందా, అండాలు మంచిగా ఉన్నాయా లేదా, పీసీఓడి ప్రాబ్లం ఉందా లేదా, ఇవన్నీ ఒక చిన్న అల్ట్రాసౌండ్, ఒక సింపుల్ గుడ్ అల్ట్రాసౌండ్ ద్వారా మనం ఇవన్నీ తెలుసుకోవచ్చు. ట్యూబ్స్ మంచిగా ఉన్నాయా లేదా మాత్రం తెలుసుకోవాలంటే మనకి హెచ్ఎస్జి అని ఒక టెస్ట్ చేస్తాం, అది ఎక్స్రే అనమాట.
హ్మ్. హ్మ్.
కింద నుండి డై పుష్ చేస్తాం అనమాట. పుష్ చేస్తే ఆ ట్యూబ్స్లోంచి బయటకు వస్తుంది.
హ్మ్.
అప్పుడు అది ఎక్స్రే తీస్తే మనకు తెలుస్తుంది అనమాట. ఎక్స్రే ద్వారా చూడొచ్చు, స్కాన్ ద్వారా కూడా చేయొచ్చు అనమాట. సెలైన్ సోనోగ్రఫీ అంటాము. ఈ రెండిట్లోనూ ఏమైనా అబ్నార్మల్ ఉంటే then laparoscopy.
Okay.
లాప్రోస్కోపీలో కూడా మన ట్యూబ్స్ ఎలా ఉన్నాయో చూసుకోవచ్చు. అండ్ రొటీన్ హార్మోన్ టెస్ట్లు, thyroid, main especially thyroid problem ఉన్న వాళ్ళలో కూడా ఈ ఓవులేషన్ ప్రాబ్లమ్స్ అనేవి ఫీమేల్లో చూస్తూ ఉంటాం.
హ్మ్.
ప్రొలాక్టిన్ అని ఇంకో హార్మోన్ ఉంటుంది. ఇవన్నీ మనకి ఇవన్నీ నార్మల్ ఉంటేనే ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశాలు బెటర్గా ఉంటాయి. దీంతోపాటు జనరల్ హెల్త్, Haemoglobin ఎలా ఉంది, షుగర్ ఏమైనా ఉందా ఏంటి, ఇవన్నీ మనకి ఇవన్నీ రొటీన్ టెస్ట్లు మనం చేసేది.
Okay.
ఫీమేల్స్ విషయానికి వస్తే ఈ మినిమం టెస్ట్ మనం చేయాల్సింది.
సో అకార్డింగ్ టు The reports, treatments అనేది సజెస్ట్ చేయటం జరుగుతుంది.
అవును.
అయితే ఆ, మనకి ఆ, ఒక six months one year try చేసి పిల్లలు కలగకపోతే అప్పుడు రావటం వేరు. But there can be prerequisites. అంటే ఉమెన్లో ఆల్రెడీ థైరాయిడ్ ఇష్యూస్ ఉన్న, హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉన్న, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్న, సో ఎవరెవరు ముందుగానే ఒకసారి వచ్చి చెక్ చేయించుకోవాలి?
ఎస్పెషలీ ఏంటంటే ఈ ఏజ్, నేను మీకు ఇందాక చెప్పినట్టు ఏజ్ చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్టిలిటీలో.
హ్మ్.
ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత, రీసెంట్ కొంతమంది కొంచెం లేట్ మ్యారేజెస్ చేసుకోవచ్చు, థర్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చేసుకోవచ్చు. వాళ్ళలో సిక్స్ మంత్స్ ట్రై చేసినా ప్రెగ్నెన్సీ రాకపోతే they have to approach early. So elderly couple should approach early. రెండోది ప్రొలాంగ్డ్ ఇన్ఫర్టిలిటీ, చాలా ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి ఎక్కడ చూపించుకోలేదు, సెవెన్ ఇయర్స్ కన్నా ఎక్కువైన వాళ్ళు కూడా కొంచెం అర్లీగా, అంటే ఎంత అర్లీగా అప్రోచ్ అవుతే అంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయి.
హ్మ్.
మూడోది స్పర్మ్ కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళు, ఆల్రెడీ ఒకసారి వాళ్ళు సెమెన్ అనాలిసిస్ ఎక్కడైనా చేయించుకున్న కౌంట్స్ తక్కువ ఉన్నాయని చెప్తే it's better to approach a doctor. ఎందుకంటే మనకి మెడికేషన్స్ ద్వారా స్పర్మ్ కౌంట్ ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి అండ్ సక్సెస్ రేట్స్ కూడా ఎంత అర్లీగా అప్రోచ్ అయితే అంత బెటర్గా ఉంటాయి.
ఓకే.
రెండోది ట్యూబ్స్ బ్లాక్ ఉన్న వాళ్ళు, అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ రెండు ఉంటాయని చెప్పాను కదా, ట్యూబ్స్ కనుక బ్లాక్ అయిన వాళ్ళలో ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉండదు.
హ్మ్.
ఎందుకంటే అండం వీర్యం కలవ కలిసే అవకాశం ఉండదు కాబట్టి వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది. సో ట్యూబ్ బ్లాక్స్ ఉన్న వాళ్ళలో, ఎండోమెట్రియాసిస్ అని అంటే సివియర్ ఎండోమెట్రియాసిస్ ఉన్న వాళ్ళలో ఈ మెన్స్ట్రల్ బ్లడ్ వెనక్కి వెళ్ళి సిస్ట్లు అవుతాయని చెప్పాను కదా, అలా ఎండోమెట్రియాసిస్తో సఫర్ అవుతున్న వాళ్ళు అండ్ సెక్షువల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, అంటే ఎరెక్షన్ ప్రాబ్లమ్ కానీ ఇజాక్యులేషన్ ప్రాబ్లమ్ కానీ ఇలా ఉన్న వాళ్ళు కొంచెం అర్లీగా డాక్టర్ని అప్రోచ్ అవుతే బెటర్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి మ్యామ్.
హ్మ్. ఓకే. సో ఇప్పటి వరకు అంటే పెళ్ళయ్యి కపుల్ గురించి మనం మాట్లాడుకున్నాం కదండి. అయితే డాక్టర్ పూర్ణిమ, ఈ మధ్య ఎవ్రీబడి is getting awareness. పెళ్ళికి ముందే ఒకసారి స్పర్మ్ అనాలిసిస్ చేయించుకోవటం, అమ్మాయి ఫర్టిలిటీ హెల్త్ చెక్ చేయించుకోవటం కూడా చాలా మంది చేస్తున్నారు ఫర్ their own awareness అని కూడా. సో ఈ మధ్య ఎగ్ ఫ్రీజింగ్ అనేది కూడా చాలా ఎక్కువ జరుగుతుంది. Can you explain about it?
See, బేసిక్గా మనకి ఫీమేల్లో ఫర్టిలిటీ ఎలా ఉంది, జనరల్గా ఏంటంటే ప్రతి మహిళకి ఒక ఎగ్ బ్యాంక్ రిజర్వ్ అనేది ఉంటుంటుంది.
హ్మ్.
మనం ఏజ్ పెరిగే కొద్దీ ఎగ్ రిజర్వ్ అనేది తగ్గిపోతుంటుంది.
హ్మ్.
అది ఒక్కొక్క ఫీమేల్కి ఒక్కొక్క మహిళకి ఒక్కొక్క రకంగా తగ్గిపోతూ ఉంటుంది.
హ్మ్.
సి, యావరేజ్ ఏజ్ మనం ఒక ఒక మంచి ఇంట్రెస్టింగ్ స్టడీ నేను రీసెంట్గా చదివాను.
హ్మ్.
ఏంటంటే ఇప్పుడు మనకి సపోజ్ ఇప్పుడు ఒక ఒక మహిళకి మెనోపాజ్ అంటే పీరియడ్స్ ఆగిపోవడం, మెనోపాజ్ అంటే I think everybody knows కదా, ఫార్టీ ఫైవ్ ఇయర్స్కి మెనోపాజ్ వచ్చింది అనుకో, There is a very nice article, thirteen years ముందు నుండి ఎగ్ కౌంట్ తగ్గిపోతూ ఉంటుందంట.
అంతే కదా!
So that means if my menopause age is around forty five, my egg count stops, అంటే తగ్గిపోవడం థర్టీ టూ ఇయర్స్ ఏజ్ నుండి స్టార్ట్ అవుతుంది, స్లోగా డిక్లైన్ అవుతుంది.
What? ఆ! అవును. రైట్.
సో if my అంటే ఇప్పుడు మెనోపాజ్ ఏజ్ అరౌండ్ ఫిఫ్టీ ఇయర్స్కి మెనోపాజ్ ఉంది, థర్టీ సెవెన్ ఇయర్స్ తర్వాత నుండి ఎగ్ కౌంట్ అనేది తగ్గుతూ ఉంటుంది. This very interesting study which have seen recently అనమాట. సో అంటే అంటే మనకి చాలా మందికి తె- తెలియదు కదా.
తెలీదు కదా!
సో థర్టీ టూ ఇయర్స్ నుండి డ్రాప్ అయిపోవడం అంటే you see the fertility rates will also decreases.
Decrease. అవును.
So వీళ్ళల్లో మనం అసలు సింపుల్ ఒక్క టెస్ట్ చేస్తే అట్లీస్ట్ మనకి ఎగ్ రిజర్వ్ ఎంత ఉందో తెలుస్తుంది. అది ఏంటంటే ఏఎంహెచ్.
హ్మ్.
ఏఎంహెచ్ అంటే యాంటీ ముల్లేరియన్ హార్మోన్ అని అంటాం.
హ్మ్.
ఇది ఏంటంటే మనకి ఏవైతే ముందు ప్రీ అంటే మనకి ఎగ్ రిలీజ్ అవ్వే ముందు స్టేజ్ ఎగ్స్ ఉంటాయి కదా, యాంట్రల్ ఫాలికల్స్ అంటాం అనమాట వాటిని.
హ్మ్.
ప్రీ యాంట్రల్ ఫాలికల్ ఎగ్ రిజర్వ్ని టెస్ట్ చేస్తాం అనమాట.
హ్మ్.
అది తెలుస్తుంది ఈ హార్మోన్ టెస్ట్ చేయడం వల్ల. నార్మల్గా ఏంటంటే ఇది one point two to three point five అలా ఆ రేంజ్లో వరకు ఉంటే కొంచెం, one point is a lower limit, three point five is upper limit అనమాట.
హ్మ్. హ్మ్.
జనరల్గా టూ కన్నా తక్కువ ఉన్న వాళ్ళలో ఫర్టిలిటీ కొంచెం తగ్గుతుంది. బట్ వన్ పాయింట్ టూ కన్నా తక్కువ ఉన్న వాళ్ళలో there is a drastic decline in fertility అనమాట. సో ఒక సింపుల్ ఏఎంహెచ్ టెస్ట్ చేసుకుంటే అసలు మీ ఫర్టిలిటీ రేట్, అసలు మీరు ఏ ఎంతవరకు మీకు ఫర్టిలిటీ రేట్ ఉంది, ఎంత సక్సెస్ అయ్యే అవకాశం, ఎంత మీరు ప్లాన్ చేసుకోవడానికి కూడా మీ అంటే మీ మ్యారేజ్ ప్లాన్ చేసుకోవడానికి కానీ అవకాశాలు అనేవి మనకి క్లియర్గా ఉంటాయి.
ఎగ్జాక్ట్‌లీ.
అండ్ ఈ ఎగ్ ప్రిజర్వేషన్ మీరు మాట్లాడారు కదా, now this awareness has increased.
హ్మ్.
ప్రీవియస్గా ఈ ఎగ్ ప్రిజర్వ్ అనేది మనం క్యాన్సర్ పేషెంట్స్లో, కీమోథెరపీ ఇవి వెళ్ళే వాళ్ళల్లో ఉండేది.
హ్మ్.
ఈ దాన్ని ఎందుకంటే ఈ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఇచ్చే డ్రగ్స్ వల్ల ఈ ఎగ్ క్వాలిటీ అనేది తగ్గిపోతుంది వాళ్ళకి. ఈ రేడియోథెరపీ వీటి వల్ల కొంచెం పీరియడ్స్ ఆగిపోవడము, ఎగ్ క్వాలిటీ అనేది తగ్గిపోవడం అవుతుంది. ఈ కాన్సెప్ట్ యాక్చువల్లీ వాళ్ళల్లో ఉండేది ఇదివరకు. స్పర్మ్ కూడా మేల్స్లో కూడా ఏమైనా కీమో తీసుకునే వాళ్ళల్లో కూడా స్పర్మ్ ప్రిజర్వ్ చేసుకునే వాళ్ళం అండ్ ఈ ఎగ్స్ని కూడా ప్రిజర్వ్ చేసేవాళ్ళం. ఈ ఎగ్ ప్రిజర్వ్ ఐవీఎఫ్ పద్ధతి ద్వారానే అవుతుంది. అంటే వాళ్ళకి ఎగ్స్ ఎగ్స్కి ఇంజెక్షన్స్ ఇచ్చి మత్తిచ్చి చిన్న సర్జికల్ ప్రాసెస్ ద్వారా ఎగ్ తీయాలి.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా because we're seeing lot of people delaying their marriage, delaying their child bearing, వీళ్ళందరిలో so they are preserving their eggs.
అవును.
దీన్ని సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ అంటాం ఇప్పుడు.
హ్మ్.
So because there lot of awareness. So ఎందుకంటే ఇప్పుడు మీ ఇప్పుడు ఒక మహిళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడు ఎగ్ ఫ్రీజ్ చేసుకుంది, she got married at the age of thirty five years and now she's planning, the quality will be twenty five years old only because ఆ ఫ్రీజింగ్, because egg quality బెటర్గా ఉంటుంది, ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి చాలా బాగుంటాయి.
అవును.
So the concept has come now. So because of this delayed marriages, late child bearing వల్ల So this is a very good advancement అని చెప్పాలి సైన్స్లో. And and you are improving your, అంటే ఇప్పుడు మీ ఫార్టీ ఇయర్స్ అప్పుడు ప్రెగ్నెన్సీ కావాలనుకుని get a healthy child. At the end of the day మనకి ఎంత మనం ఇంత ట్రీట్మెంట్, ఇంత process to get a healthy child కాబట్టి, so young age better quality ఉంటుంది కాబట్టి this has been now has been promoted widely అనమాట.
Correct. సో అయితే డాక్టర్ పూర్ణిమ గారు, ఇన్ఫర్టిలిటీకి సంబంధించి అంటే మనం కాజెస్ దగ్గర నుండి మాట్లాడుకుంటే ట్రీట్మెంట్స్ అనేవి మనం డిఫరెంట్ ఎపిసోడ్లో డిస్కస్ చేద్దాం. బట్ బిఫోర్ that, చాలా మంది ఈ మధ్యలో లేట్ మ్యారేజెస్ కానివ్వండి, పిల్లల్ని పో కనటం అనేది పోస్ట్పోన్ చేయడం కానీ చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళందరికీ what do you want to say?
See, అంటే see, that is their personal choice.
Personal choice though.
See, late I can't say that అరే మీ ఏ ఏజ్ ఎక్కువైపోయింది, మీరు పెళ్లి చేసుకోవాల్సిందే, పిల్లల్ని we can, but we have to tell them the options they have.
Yeah! Right.
See, whoever is, at least go for one checkup. ఒక ఒక ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అని అంటాము, or pre before at least know your fertility status. దానికి ఒక చిన్న సింపుల్ టెస్ట్, ఒక అల్ట్రాసౌండ్ చేసుకుని ఒక చిన్న ఏఎంహెచ్ టెస్ట్ చేసుకుంటే they know their fertility status and all.
హ్మ్.
And you always maintain a proper healthy lifestyle. That is very very important. ఏదైనా మనకి ఒబిసిటీ, ఈ ఎక్సెస్, ఇవన్నీ ఈ హార్మోనల్ ప్రాబ్లమ్స్ అంతా మన లైఫ్ స్టైల్తోనే వచ్చే డిసార్డర్స్ ఇవన్నీ. So whoever wants to delay, it's okay, you can, but still know your fertility status, maintain healthy lifestyle, and then there are options like so egg freezing and all. So talk with your doctor so that you won't have, అంటే తర్వాత మీరు అయ్యో నాకు ఇది తెలి తెలియదే, ఈ ఆప్షన్ ఉంటే నేను నేను చేయించుకునేదాన్ని అని అనుకోవద్దు కాబట్టి.
అవునవును.
So these are the few simple things which you can follow actually.
Okay. So already marriage అయ్యి కపుల్ ఫర్టిలిటీ కోసం ట్రై చేస్తున్నా ఫర్టిలిటీ రావట్లేదు, but they are still hesitant. ఇంకొక వన్ ఇయర్ చూద్దాంలే, తర్వాత వెళ్దాము అని అనుకుంటూ చాలా మంది ఉండిపోతారు. వాళ్ళకి ఏం చెప్
See, బేసిక్గా అంటే యాక్చువల్లీ అగైన్ మీరు ఆలోచించిన ఫస్ట్ థింగ్ is age.
హ్మ్.
Me age, if you are very young couple, just so one ఇయర్లోనే try చేస్తున్నారు, అవ్వలేదు, you can wait for at least you can take time. ఒక టూ ఇయర్స్ ట్రై చేసిన వాళ్ళలో పర్లేదు. But as I told you few scenarios ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ, స్పర్మ్ సెక్షువల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళలో కానీ, ఆర్ ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళలో కానీ, just go for a simple counselling. ట్రీట్మెంట్కి వెళ్ళకండి. At least now you have lot counselling sessions. మేము మామ్ ఐవీఎఫ్లో we believe in counselling, okay? ఒక పేషెంట్, ఒక కపుల్తో, పేషెంట్కి కూడా కాదు వాళ్ళు, ఒక కపుల్తో కూర్చుని సిట్, టాక్, గివ్ సమ్ అంటే అవేర్నెస్. ఇప్పుడు మనం ఏదో ట్రీట్మెంట్ ఇచ్చేసి నువ్వు రా రా నువ్వు ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలని కాదు. Go for counselling, just go for a simple counselling, know your status of fertility, then okay, you can take a break.
హ్మ్.
అంటే అండ్ ఫోలిక్ యాసిడ్ కూడా ఇప్పుడు చాలామంది ప్రీనేటల్ Vitamins కూడా, folic acid also has a very important role. Whoever is planning pregnancy, take vitamins which improve the quality of egg and sperm and బేబీలో కూడా మంచి క్వాలిటీ, హెల్దీ. అల్టిమేట్గా concept is having a healthy baby. So కాబట్టి just go for a simple counselling session, then talk with your doctor, what are your apprehensions, me doubts ఏంటి అసలు మీకు ఎ- ఎందుకు. సో ఫస్ట్ ఏదైనా డాక్టర్ దగ్గరికి వస్తేనే, if you talk, then only we can give you a proper suggestion.
Right.
Apart from that, maintaining healthy lifestyle and check for any problems if you are having, definitely consult your doctor. So that's the only thing.
So hesitations పక్కన పెట్టి మన బాడీ గురించి, మన ఫర్టిలిటీ హెల్త్ గురించి తెలుసుకోవడం is the most important thing.
At least go for some counselling వెళ్ళండి.
Be aware. Yeah! Correct.
Proper అంటే ట్రీట్మెంట్ తీసుకుని ఒక go for one counselling session which which can you can take the advice from the doctor and then plan accordingly.
Yeah! చాలా చక్కగా వివరించారు. Thanks a lot అండి.
Thank you, thank you.